సేవ సంకల్పాన్ని చిన్నారుల్లో కల్పించడం అందరి బాధ్యత అని రామగుండం మండల విద్యాశాఖ అధికారి చంద్రయ్య అన్నారు. గోదావరిఖని జవహర్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో స్కూల్ హెడ్ మాస్టర్ తులసి ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులకు స్టీల్ వాటర్ బాటిల్స్ను ఎంఈఓ చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా ఎంఈఓ చంద్రయ్య మాట్లాడుతూ నాణ్యమైన విద్యను ప్రభుత్వ పాఠశాలల్లో అందించడం జరుగుతుందని, ప్రభుత్వం ఉచిత మౌలిక సౌకర్యాలను సమకూర్చుతోందని తెలిపారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ లాగా స్వచ్ఛంద సేవలను ప్రభుత్వ పాఠశాలకు అందించడానికి ముందుకు రావాలన్నారు.
వాస్తవంగా ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యను అందించుటకు మా టీచర్స్ అందరూ కూడా బాగా పనిచేస్తుండ్రు. ముఖ్యంగా ప్రభుత్వం కల్పించినటువంటి అవకాశాలను సన్న బియ్యంతోనే భోజనం, మధ్యాహ్న భోజనం అయితేనేమి, 2 జతల యూనిఫామ్ అయితేనేమి, ఫ్రీ టెక్స్ట్ బుక్స్ అయితేనేమి, స్కాలర్షిప్ అయితేనేమి, అంటే రకరకాల అవకాశాలతోని మరి ప్రభుత్వ పాఠశాలల్లో మా టీచర్స్ అందరూ కూడా వాళ్ళకి వచ్చినటువంటి అవకాశాలను వాళ్ళకి అందిస్తూ మరి నాణ్యమైన విద్య అందించడం జరుగుతుంది. మరి ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో ఇంత సంఖ్య ఉండడానికి కారణం ఏంటంటే ప్రభుత్వ పరంగా వచ్చేటటువంటి అవకాశాలు కానివ్వండి, తర్వాత క్వాలిటీ ఎడ్యుకేషన్, క్వాలిఫికేషన్స్, మంచి క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానివ్వండి, తర్వాత వాళ్ళ యొక్క పనితనం కానివ్వండి, మా ఉపాధ్యాయుల యొక్క పనితనం అంటే టైంకు రావడం, వచ్చిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరినీ తమ పిల్లలుగా భావిస్తూ పనిచేయడం, ఆ విధంగా మరి పనిచేయడం వల్లనే ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో మరి ఇంత గణనీయమైన సంఖ్యను మనం చూడగలుగుతున్నాము. అయినప్పటికీ అధికారుల విషయంలో అధికారులు కానివ్వండి, స్టేట్ నుండి కానీ, జిల్లా నుండి కానీ, మండలం నుంచి కానీ ప్రతి అధికారి కూడా పాఠశాలను పర్యవేక్షించి ప్రభుత్వ పాఠశాలల్ని ముందుకు తీసుకుపోవడానికి అందరం పనిచేయడం జరుగుతుంది. మరి ఆ విధంగా పనిచేసినప్పటికీ ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు అంటే ప్రభుత్వ పాఠశాలలపైన ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నటువంటి విద్యార్థులకు మరి నాణ్యమైన విద్యతో పాటు రకరకాల బాధలు ఉంటాయి, సౌకర్యాలను కల్పించాలనే ఉద్దేశంతో చాలామంది పిల్లలు బీద పిల్లలు ఉంటారు, రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి ఫ్యామిలీస్ నుండి వచ్చినటువంటి పిల్లలు ఉంటారు అనే ఉద్దేశంతో మరి ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావడం, ఈ దయానంద్ గాంధీ గారు ప్రభుత్వ పాఠశాలలకు, అన్ని ప్రభుత్వ పాఠశాలలకు మరి ఈ విధంగా సహాయం చేస్తున్నామని చెప్పడం జరిగింది. అదేవిధంగా కంటిన్యూ చేయాలని.
స్కూల్ హెడ్ మాస్టర్ తులసి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ కార్యనిర్వాహకులు దయానంద్ గాంధీ, స్కూల్ టీచర్లు ఉదయ్ కుమారి, సలోమి తదితరులు పాల్గొన్నారు.